Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి one twenty five square yards north face house అండి. ఇది మనకు రాంపల్లి హైదరాబాద్లో లొకేటెడ్ అయిందండి. మనకు రాంపల్లి విలేజ్లో ఉంటుంది ఈ హౌస్ అయితే. మనకు మెయిన్ రోడ్ నుంచి అయితే ఒక సిక్స్ టు సెవెన్ హండ్రెడ్ మీటర్స్లో ఉంటుందండి. సో ఇంటి ముందున్న రోడ్డు కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఉంటుంది. మెయిన్ రోడ్ వచ్చేసి థర్టీ ఫైవ్ ఫీట్ రోడ్గా ఉంటుందండి. సో మీరు చూడొచ్చు, హౌస్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఫ్రంట్ ఎలివేషన్ అంతా కూడా బోరు సంపు కూడా ఇవ్వడం జరిగింది. మనకు ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్తో ఇచ్చారండి. దీని ప్రైస్ విషయానికి వస్తే సెవెంటీ టూ ల్యాక్స్ చెప్తున్నారండి, ఇంకా తగ్గిస్తారు కూడా. సో ఇక్కడ చూడొచ్చు, మనకు స్టెప్స్ కింద అయితే ఒక సింగిల్ బాత్రూమ్ అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. మంచి పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుందండి. కాలనీ కూడా చాలా బాగా డెవలప్ అవుతున్న కాలనీలో ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నది. సెట్ బ్యాక్స్ కూడా చూడవచ్చు, వన్ ట్వంటీ ఫైవ్లో కూడా చాలా బాగా వదిలారు. మనకు మహద్వారం అనేది పైన ఫాల్ సీలింగ్ కూడా చూడొచ్చు మనకు ఇక్కడంతా కూడా. సో హాల్ అండి ఇది చూడొచ్చు. మనకు విండోస్ అంతా కూడా గ్రానైట్తో చుట్టూ కూడా ఫినిషింగ్ ఇచ్చారు. ఇది టీవీ యూనిట్ అండి. అలాగే పక్కన వచ్చేసి మనకు పూజా రూమ్, కిచెన్ అన్నీ కూడా వచ్చినాయి. చూడొచ్చు ఇక్కడ పూజా రూమ్ అండి. వెంటిలేషన్ కేరింగ్ అయితే చాలా బాగుందండి. కా ఈ హౌస్కి అయితే వెంటిలేషన్ చాలా బాగుందని చెప్పాలి. ఎందుకంటే చూడొచ్చు మీరే, ఇది కిచెన్ కూడా సైజ్ చాలా బాగా వచ్చింది. వన్ ట్వంటీలో కూడా చుట్టూ కూడా మనకు చూడొచ్చు మీరు, ఎక్కడ కూడా వేరే మొత్తం కూడా ఫినిషింగ్ ఇచ్చారు. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా టైల్స్తో క్లియర్ చేశారండి. మనకి స్టోరేజ్ కూడా ఇచ్చినారు ఇక్కడ. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. చూడొచ్చు మాస్టర్ బెడ్రూమ్లో సెల్ఫ్లు అన్నీ కూడా. సో ప్రైస్ వచ్చేసి సెవెంటీ టూ ల్యాక్స్గా చెప్తున్నారండి, ఇంకా కూడా తగ్గిస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి, seven nine eight nine three six eight six seven number అండి. సో ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చినారు. సో చిల్డ్రన్ బెడ్రూమ్కి వెళ్దామండి, అక్కడ కూడా చూద్దాం. సో ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, పైన కూడా చూడొచ్చు ఫాల్ సీలింగ్ డిజైన్. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చినారండి. సో ఇల్లు అయితే చాలా బాగా వచ్చింది. సో ఈ ప్రాపర్టీ కానీ నచ్చినట్లయితే మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి, seven nine eight nine three six eight six seven number అండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. మనం చేస్తున్న ప్రతి వీడియో కూడా మన నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. Thank you అండి, thank you so much.